TS99కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని వరంగల్ హైవే సర్దార్ సర్వాయి పాపన్న చౌరస్తాలో వల్లమల్ల సంధ్యారాణి ప్రవీణ్ హెల్పింగ్ హేండ్స్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చలివేంద్రం మరియు పెరుగన్నం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ చైర్మన్, మేడ్చల్ జిల్లా TPCC SC cell convener Vallamalla Praveen Kumar మాట్లాడుతూ, వరంగల్ నుండి హైదరాబాద్ వెళ్లే హైవేలో ఎండలో దప్పికతో ప్రయాణం చేస్తున్న ప్రజలకు దాహంతో పాటు ఆకలిని కూడా తీర్చాలని, మధ్యాహ్నం పూట ఈ చలివేంద్రంతో పాటు పెరుగన్నం పెట్టాలనే ఆలోచనతో ఈ కార్యాచరణ ఏర్పాటు చేయడం జరిగింది. మా ట్రస్ట్ ద్వారా ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతో నేను ముందుకు వెళ్తున్నాను. నాకు పదవితో కానీ రాజకీయంతో కానీ సంబంధం లేకుండా నా స్వతహా ఖర్చు పెట్టి పేద ప్రజలకు సహాయం అందించాలనే ఆలోచనతో నేను ఈ కార్యక్రమాలను చేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమమే కాకుండా పేదవారికి ఎలాంటి ఇబ్బందులు ఉన్న వారికి సాయం చేయడానికి నేను ఎల్లవేళలా ముందుంటానని తెలియజేస్తున్నాను.
మన పేద ప్రజలకి ఆలోచించి సారు ఈ నిర్ణయం తీసుకోవాలింది. అట్లనే మన ఎండకి ఇక్కడ ఉన్న పేదవాళ్ళకి, అట్లనే ఇక్కడ కాలు చేతులు లేని వాళ్ళకి కూడా దగ్గర పోయి ఇచ్చే సమస్య కూడా ఉంది. ఇచ్చినా కూడా మనం చాలా మందికి కూడా మనం రోజు రోజు సార్ ఇట్లాంటి చాలా చేస్తాడు. చాలా పేదవాళ్ళని ట్యాక్సీ వాళ్ళు, ఆటో డ్రైవర్స్ వాళ్ళు, అట్లా ఊబర్ ఓలా ఇట్లాంటి వాళ్ళు చాలా మంది వచ్చి తినిపోతున్నారు. మనకు రోజు 10 మంది వచ్చి తినిపోయి పేదవాళ్ళని కూడా మనం చూస్తున్నాం రోడ్డు పాయింట్. ఆడ వచ్చి ఆయన వాళ్ళని కూడా తీసుకొచ్చి మరి ఇక్కడ కూర్చోబెట్టి తినబెట్టవలసింది కూడా ఉంది. ఇక్కడ ఇద్దరు ముగ్గురు అన్నలు కూడా ఉన్నారు, వాళ్ళని చూసుకుంటే తెలిసిపోతుంది. రోజుకే ఒక క్వింటల్ పెడుతూ క్వింటల్ ఒక రోజుకి ఒక 30,000 ఖర్చు వస్తుంది. రోజు క్వింటల్ రైస్ వేస్తున్నాం మనం రోజుకి. రోజు 2000 మంది పక్కా తింటున్నారు. ఇంటికన్నా వండిస్తున్నాము, మన ఇంటి దగ్గరికి వెళ్ళి వండితే ఇటు తీసుకొస్తున్నాము. ఇక్కడ మనకి వాటర్ కూడా ఇక్కడ సర్వర్ లేవు కాబట్టి ఇంటికన్నా మనం వండిస్తే తీసుకొని వస్తున్నాము అంతే.
సుఖీ బాబా. ఈ ఘట్కేసర్లో ఈ అన్నదానం ప్రసాదం చాలా బాగుంది. పెరుగుతోటి పెడుతున్నారు. ఈ ఎండకు పోయి వచ్చిన వాళ్ళకి అన్నదానం కూడా చాలా అంటే చాలా కృతజ్ఞతలు. ఇంతమంది ఆకలి తీర్చినందుకు చాలా కృతజ్ఞతలు. చాలా బాగుంది. ఆరోగ్యం కూడా ఈ ఈ ఈ చల్లన్నము ఆరోగ్యానికి చాలా మంచిది. మీకు ఐడియా వచ్చింది, చాలా గొప్పతనం ఇది. ఇంతమంది ఆకలి తీర్చినందుకు చాలా కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు.
అన్న వల్లమల్లి ప్రవీణ్ అన్న గారు మంచి కర్డ్ రైస్ ఇస్తున్నారండి. గత 10 రోజుల నుంచి ఇక్కడ శుభ్రంగా మంచి కర్డ్ రైస్ ఇక్కడ ఉన్న గిగ్ వర్కర్స్ కానీ, ఎండలో వెళ్ళే కార్మికులకు కానీ, ఇక్కడ ఉన్న ఘట్కేసర్ సెంటర్లో అందరికీ బాగా ఉపయోగపడుతుందండి. సో ఆయన శుభ్రంగా చల్లగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
He should have a long life. Thank you.
తెలుపుకుంటున్నా. ఎందుకంటే చలివేంద్రం పెడదామన్న ఆలోచన వచ్చినప్పుడు కంపల్సరీగా ఇక్కడ ఉండే ప్రజలు ఎవరైతే ప్రయాణిస్తుంటారో ఉప్పల్ నుంచి వరంగల్ కానీ జనగాం నుంచి ఇటు వచ్చే వాళ్ళందరూ కూడా చల్లనీళ్ళతో తడపాలని చెప్పి ఆలోచించడం జరిగింది. అందులో భాగంగా మేము ఈ పనులన్నీ కూడా చేస్తున్నప్పుడు ఇమీడియట్గా ఇంకొక ఆలోచన కూడా రావడం జరిగింది. కేవలం నీళ్ళే కాదు, మనం పెరుగన్నం లాంటిది కూడా పెడితే కూడా ఈ ఎండకి చాలా బాగుంటుందని ఒక ఆలోచన చేసి పెరుగన్నం కూడా పెట్టడం జరుగుతుంది. పర్ డే 5,000 to 6,000 members ఈజీగా తింటున్నారు. ఏదో పెరుగన్నం పెట్టాలంటే మామూలుగా పెట్టాలని కాకుండా మన ఇంట్లో వాళ్ళు ఎలాగైతే తింటారో క్వాలిటీగా, అంటే ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా నెయ్యి కానివ్వండి, జీలకర్ర కానివ్వండి, దానికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా క్వాలిటీగా తీసుకొని పెట్టి దాన్ని ఒక ప్రొఫెషనల్ కుక్ని కూడా పెట్టి ప్రతిరోజు కూడా ఒక 10 మంది టీం మార్నింగ్ 5 గంటల నుంచి 11 గంటల వరకు పని చేస్తూ ఇంత బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ ఎవ్రీడే కూడా ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్గా చేయడం జరుగుతుంది. కేవలం ఇదే కాదు, అన్నగారు ఇంతకుముందు ఎన్నో కార్యక్రమాలు చేశారు. గుళ్ళకి కానివ్వండి, పిల్లలకి కానివ్వండి, ఎడ్యుకేషన్ పరంగా కానివ్వండి, అన్న సాయం కావాలంటే ముందుండే వ్యక్తి వల్లమల్ల ప్రవీణ్ గారు. గత 10 ఏళ్ళ నుంచి కూడా మేము చూస్తూ ఉన్నాము. గత 3 ఏళ్ళ నుంచి కూడా మేము దగ్గరుండి కూడా అన్ని అన్నకి సహకారాలు అందిస్తూ ఉన్నాము. ప్రజలందరూ ఆశీర్వాదం, అలాగే మీడియా మిత్రుల ఆశీర్వాదం కూడా కావాలని చెప్పి అన్న ఇంకా స్టేజ్కి ఎదగాలని చెప్పి కోరుకుంటూ మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
సార్, ప్రవీణ్ అన్న ఆధ్వర్యంలో ఈ అన్నదానం జరిగింది. మీకు పేద ప్రజలకు పెడుతుంటే మీకు ఎలాంటి అనుభూతిని ఇచ్చింది?
మాకు చాలా అనుభూతినిచ్చిందండి. ఎందుకంటే ఆయన చేసే సాయంలో మా వంతు సాయం మేము కూడా తోడ్పడినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ప్రజలు కూడా అందరూ ఏం చెప్తున్నారంటే మేము ఒక 100 రూపాయలు పెట్టి కొనాలంటే మాకు ఇబ్బంది అవుతుంది ఎండకి, కానీ ఇక్కడ ఫ్రీగా వస్తుంది, ప్లస్ ఎండకు కూడా చాలా మంచిది అని చెప్పి తింటూ వాళ్ళు పార్సల్స్ లాంటివి కూడా తీసుకెళ్తూ ఆశీర్వదించడం అనేది చాలా మంచిగా అనిపిస్తుందండి మాకు. ఎస్పెషల్లీ ఆటో డ్రైవర్స్ అయితే అన్న మాకు ఎప్పుడు గిరాకు ఉంటుందో ఎప్పుడు టైం ఉంటుందో తెలీదు, కానీ ఇక్కడ పెట్టడం వల్ల మాకు ఉపయోగపడుతుంది. ఇంకా చెప్పాలంటే ఈ జొమాటో సర్వీస్ ఓరియంటెడ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో లైక్ బ్లింకిట్ కానివ్వండి, జొమాటో, స్విగ్గీ వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు తిని వాళ్ళు ఆశీర్వదించడం జరుగుతుందండి. Thank you.
Right. ఈరోజు నా పేరు Vallamalla Praveen, TPCC SC cell convener, Medchal district. నేను దాదాపు 10 రోజులు అయింది పెరుగన్నం చలివేంద్రం 30 రోజులు చేస్తున్నాను. సో దాదాపు ఈ 10 రోజుల్లో పెరుగన్నం ప్రజలకు సేవ చేయాలని నేను అనుకున్నా. ఇక్కడ నుంచి మన హైదరాబాద్ నుంచి యాదగిరిగుట్ట పోవడానికి జనాలు, మరి అక్కడి నుంచి జనగాం, జనగాం నుంచి అటు సో వరంగల్, సో ఈ పోయే దారిలో మనకి ఈ ప్రజలను నేను చూసి అసలు ఈ ఎండలో వానలో ఈ పోయే జనాలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి అందరు చలివేంద్రం అని పెట్టుకున్నాను. కానీ నేనేమనుకున్నా అంటే వీళ్ళకి ఒక 10 రోజులు భోజనం సాయం చేయాలని అనుకున్నా. సో భోజనం అనేది అన్నము అనేది నేను ఆ విధంగా కాకుండా సింపుల్గా అన్నప్రసాదం అని ఓ భోజనం లైక్ పెరుగన్నం. సో పెరుగన్నం అనేది ఏంటంటే ఈజీగా తిని పక్కన చల్ల నీళ్ళు తాగి వాళ్ళ దీవనార్థులు నేను తీసుకొని, సో ఇక్కడ ఎంతోమంది పేద మందులు ఉన్నారు. క్యాబ్ వాళ్ళు, స్విగ్గీ వాళ్ళు, జొమాటో వాళ్ళు, లేబర్లు, ఆటో డ్రైవర్లు, ఇంకా చాలామంది ఈ బస్సులో వచ్చే ట్రావెల్ చేసే వాళ్ళు కొంతమంది పని చేసి టైంకి తినలేని పరిస్థితి. అంత ఘోరం ఏంటంటే పని మీద పడి నాకు ఈరోజు పని చేయకపోతే నాకు చాలా కష్టం అవుతుంది, మళ్ళీ ఈ టైం వేస్ట్ అయితే నాకు టైం. సో ఈ టైంలో ఇట్లా పోతూ పోతూ అరే ఇక్కడ అన్నం పెడుతున్నారు ప్రవీణ్ అన్న, వల్లమల్ల ప్రవీణ్ అన్న ఇక్కడ అన్నం పెడుతున్నాడు, తినేస్తే నాకు అట్లా చాలామంది దీవెనార్థాలు ఇస్తున్నారు. అన్నా నాకు ఇంతమంది అసలు ఏడ చూడలేదన్నా, మీరు ఇంత మంచి ప్రోగ్రామ్ చేస్తున్నారు, ఇంకా చాలా చేయాలన్న. నేను నా ఆలోచన ఏంటంటే ఇంకా వేల మంది కోట్ల మందికి కూడా నేను ఇలాంటి సాయం చేయాలని. నాకు ఏ పదవి గురించి నేను ఆశిస్తలేను, పదవి వస్తేనే చేస్తాను కూడా కాదు, వచ్చినా రాకున్నా వేల మంది కోట్ల మందికి నేను సాయం చేయడానికి ముందు పోవాలని ఆలోచన చేస్తున్నా. ఇంక ఇలాంటి ప్రోగ్రాంలు ఇంకా ఏమైనా అన్నదానాలు ఇంకా ఏమైనా చేయాలన్న ఆలోచన ఉంటే భారీ ఎత్తుగా ముందుకుండి అన్ని విధాలుగా చేస్తా. ఇంకా ఈ చలివేంద్రం అనేది 30 రోజులు ఉంటుంది. మళ్ళా ఈ విధంగా నేను అన్ని విధాలుగా అన్నదాతలు అన్ని విధాలు ఇంకా ఎక్కడైనా మనకు తెలిసిన మీడియా మిత్రులైనా ఎవరైనా కూడా నాకు చెప్తే అన్న ఈ ఇట్లాంటి ఆసరా ఉంది అంటే ముందుకుండి సాయం చేసి ముందు జరగాలంటున్నా. సో ఈ 10 రోజులు చాలా భారీ ఎత్తుగా సక్సెస్ఫుల్ అయింది. సో నాకు అందరికి సహకారం చేసిన నా మిత్రుడు బద్రి, ఇంకా నా మిత్రులు అందరూ, నా మిత్రులు అందరూ చైతన్యపురి నుంచి, గౌలిగూడ నుంచి, ఇంకా అనేక ప్లేసెస్ నుంచి నా గురించి అన్నా ప్రవీణ్ అన్న మేము ముందున్నాం, నీకు ఎనీ మాట ముందున్నాం, మీరు చేస్తూ ఉండరు, మీ వెనక నేను ఉంటానని చెప్పి నాకు సహకారం ఇచ్చి నా మిత్రులు, నా ఎంప్లాయీస్, నా అన్నలు, నా తమ్ముళ్ళు, నా అమ్మలు, నా అక్కలు అందరూ కూడా నాకు అన్న మేము ముందుంటాం, మీరు చేసుకుంటూ వెళ్ళండి, ఈ ముందు చేసుకుంటూ వెళ్ళండి, నేను అన్ని విధాలుగా మీకు ముందుండి మీకు సహకారం చేస్తాం. సో నాకు ఉన్న పదవి ఉన్నా లేకున్నా నేను ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుని. సో ఈ విధంగా ఇంకా కొన్ని ఎన్ని విధాలుగా కోట్లుగా చేయాలని కోరి ఈ కార్యక్రమం చేసినందుకు ఈరోజు పెరుగన్నం అనేది ఈరోజు లాస్ట్, ఈ రోజుతో ముగిస్తున్నాం. చలివేంద్రం ఇంకా 30 రోజులు నడుస్తుంది, అదే విధంగా నడుస్తూ ఉంటుంది. సో ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రజలకు నేను చాలా సేమ్.
సార్, ఒకటి ఈ మధ్యాహ్నం టైంలో 12 నుంచి 2 గంటల లోపు ఎంతమంది ఇక్కడ ప్రజలు ఉన్నారు?
సో ఇప్పుడు మధ్యాహ్నము దాదాపు 5,000, మేము యాక్చువల్ స్టార్టింగ్ డే 3,000 ఉండే, ఇప్పుడు 6,000 దాటింది, 6,000 దాటింది, నిన్న 7,000 దాటింది. మనుషులు అయితే ఆగుతలేరు, కాకపోతే పబ్లిక్ ఫ్లోగా తింటుంది. సో ఈ విధంగా ఆపలేదు. సో ఈరోజు ఫైనల్ డే కాబట్టి రోజు క్వింటల్ వేస్తున్నాము, ఈరోజు 2 క్వింటల్ వేసినాం. సో ఎంత వేసినా కూడా పబ్లిక్ ఆకలితో తడపాల్స్తుంది. సో మనం ఎంత వేసినా కూడా అది తక్కువనే, ఇంకా శక్తి ఉంటే చేయొచ్చు. సో ఏ విధంగా మనం చేస్తున్నామంటే ఇప్పుడు రోజుకి 5,000 మంది అనుకుంటే 10 రోజులు మనం 5,000 చొప్పున మన 50,000 మందికి మనం రోజు చేస్తున్నాం. సో మీరు అందరూ ఒక్కరోజు 2 రోజులు చేస్తున్నారు. నేను శక్తి ఉంటే 10 రోజులు చేసిన, మళ్ళీ శక్తి ఉంటే నాకు ఏమైనా ఆలోచన ఉంటే మళ్ళీ ఏమైనా ప్లాన్ చేసి పెట్టే ఆలోచన అయితే ఉంది. సో నాకు సుమారుగా రోజు 80,000 ఖర్చు అవుతుందండి. 80,000 ఖర్చు అవుతుంది. సో ఈ 10 వేలు దాని ప్రకారం చలివేంద్రం అయితే 8 గంటల వరకు నడుపుతున్నాం. ఏ మాత్రం ప్రజలకు నేను ఏ కుండ ఇండ కాదు, చల్ల నీళ్ళు పెట్టి వాళ్ళకి ఏ ఇబ్బంది కాకుండా నీళ్ళు అయిపోయినా కూడా మళ్ళీ ముందుకు తెచ్చి స్టాక్ నింపించేసి 7-8 గంటల వరకు కూడా పంపిస్తుంది. ఎందుకంటే ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఎండ చాలా ఉంది. సో వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. వాళ్ళు కొంచెం అన్నం తిన్నది లేకపోయినా నీళ్ళు తాగి కొంచెం ఆసరతోని ఇంటికైతే బయలుదేరే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాళ్ళు అది తీసుకొని ఈ ప్రజలదే మీ అటువంటి పెద్దలు, మీడియా మంత్రులు అందరూ కూడా నాకు సహకారం చేసినందుకు మీ దీవెనార్థులు ఉండాలని చెప్పి అందరు కోరుతున్నా.